Hi friends, welcome to my channel Neelima Harish vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఈ వీడియో వచ్చేసి శివరాత్రి నెక్స్ట్ డే కాక ఆ తర్వాత నెక్స్ట్ డే అన్నమాట. మా ఊర్లో తేరు తెప్ప అంటే చేస్తారు. ఇంకా ఆ రోజు వ్లాగ్ అనమాట. ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. ఇది ముందు రోజు నైటే బయట అయితే ముగ్గు అవంతా వేసేసి నిమ్మకాయలు కట్ చేసి పెట్టేసి పసుపు కుంకుమ అంతా వేసేసాను. ముగ్గులో చాలామంది ఇప్పుడు పసుపు కుంకుమ వేయకూడదు, అవి తొక్కుతాం కదా మనకి మంచిది కాదు అని చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కొన్ని వీడియోస్ చూస్తుంటాను కదండి, ఇంకా వాళ్ళైతే చెప్తున్నారనమాట పసుపు కుంకుమ వేయకూడదు, అలాగే కలర్స్ ఉంటాయి కదా ఆ కలర్స్ తోటే పసుపు కుంకుమ లాగా వేస్తున్నారనమాట. కొంతమంది ఏంటంటే ముగ్గులో ఖచ్చితంగా బయట పసుపు కుంకుమ పెట్టాలి, పసుపు కుంకుమ పైన పువ్వులు పెట్టాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. అంటే వీడియోస్లో మనం చూస్తూ ఉంటాం కదా, అది ఎంతవరకు కరెక్టో నాకు కూడా తెలియదు. నాకు తెలిసిందైతే నేను చేసుకుంటూ పోతూ ఉంటాను. నాకు మంచిగా అనిపించింది, నాకు పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేది నేనైతే నమ్మింది చేసుకుంటూ పోతాను. మీరు ఎలా చేస్తారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందు రోజు నైట్ ముగ్గేసేసాను కదా, ఇంకా మార్నింగ్ అయితే చీకటితో మా వారైతే 7 కూడా అవ్వలేదండి. ఇంకా నేను లేసేతలకే లేసేసి బయట గుమ్మడికాయ అయితే దిష్టి తీసేసారనమాట. ఆ రోజు ఇంకా అమావాస్య, ఇంకా అందుకని దిష్టి తీసేసి మాకు పిల్లలకి ఇంటికి అంగటికి అలాగే బండ్లకి మొత్తం దిష్టి తీసేసి బయట అయితే కొట్టేశారనమాట. ఇంకా వాకిటికి కూడా నిమ్మకాయలు అయితే కడుతున్నాము. చూసారు కదా, నైట్ వేసాను ముగ్గు, ఇంకా మార్నింగ్కి ఇలా ఉంది. కొంచెం చెరిగిపోతూ ఉంటుందండి, కానీ మళ్ళీ మార్నింగ్ ఒక్కోసారి లేట్ అయిపోద్ది అని చెప్పేసి ఈ మధ్య నైటే వేసేస్తున్నాను అనమాట. నైట్ అయితే ఒక అర్జెంట్ బ్లౌజ్ ఉన్నిందండి, మీకు ముందు చూపించాను కదా. ఆ బ్లౌజ్ కుట్టడానికి నాకు 10:30 అలా అయింది. ఇంకా మళ్ళీ అంత లేట్గా పడుకొని ఇంకా మార్నింగ్ లేలేను అని చెప్పేసి నైట్ ముగ్గేసేసి పడుకున్నాను అనమాట. ఒక్కోసారి అంతే అర్జెంటుగా ఇవ్వాలి అంటారు, ఇంకా ఎంత లేట్ అయినా కుట్టేసి పడుకుంటానన్నమాట.
నైట్ కంటే పగలే కుట్టడం బెటర్ అండి. ఎందుకంటే నైట్ అయితే భలే దోమలు ఉంటాయి, అసలు కాళ్ళు మొత్తం రక్తం అంతా పీల్చేస్తూ ఉంటాయి, అసలు కుట్టాలని ఇంట్రెస్ట్ కూడా పోతుంది. కానీ పగలేదో ఒక పని ఉండి నేను అటు ఇటు వెళ్ళినా వాళ్ళకి చెప్పిన టయానికి ఇచ్చేయాలి అని చెప్పేసి నైట్ కుడుతూ ఉంటానన్నమాట. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, టైం చూడండి 10:30 అలా అయిందనమాట. ఇంకా దీపారాధన అయితే ఈరోజు ఫ్రైడే కదా, పూజ అయితే మీకేం షేర్ చేయలేదు. మార్నింగే మా వారు ఈరోజు అమావాస్య అని చెప్పేసి గుమ్మడికాయ కొట్టి దీపారాధన అయితే చేసేసారనమాట. ఇంక ఇప్పుడు అయితే పియానో వచ్చింది, పియానో కదా వచ్చింది పిల్లలకి, అది అన్బాక్సింగ్ చేస్తున్నారు. కీబోర్డా మీకు కూడా చూపిస్తాను. నాకేమో బ్లూటూత్ అన్నమాట. ఇది ఆర్డర్ పెట్టాం కాబట్టే మొన్న శివరాత్రి రోజు అయితే ఏం తీసిలేదు. ఈరోజు కూడా తేరు తెప్ప అన్నమాట. ముందే చెప్పేసి వెళ్ళారు ట్యూషన్కి ఉండము వెళ్దాము అని చెప్పేసి. లేదులే ట్యూషన్కి ఉండండి పొద్దుగూకి వెళ్దాము అని చెప్పాము. ఇది ఓపెన్ చేస్తున్నాడు, చూద్దాం ఎలా ఉందో. వాళ్ళకంటే మా వారే ముందు టకటక ఓపెన్ చేస్తున్నారు అనమాట, ఎలా ఉంటుందా అని. 700 పెట్టి బుక్ చేశారండి. పని చేస్తాయో పని చేయవో, 4 రోజులు పని చేస్తాయి. వీడియో గేమ్ కూడా తెచ్చాడు 3000 పెట్టి. ఇప్పుడు ఆ వీడియో గేమ్ కూడా పోయింది. మా చింటమ్మ ఏది అడిగితే అది తెచ్చిచ్చేయాలన్నమాట. ఇదేమో నాకన్నమాట బ్లూటూత్. నా బండికి ముందు బాక్స్ లేదనమాట. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫోన్ డిక్కీలో వేసుకుని వెళ్తానా, ఎవరు ఎన్నిసార్లు ఫోన్ చేసినా నాకు అస్సలు వినిపించట్లేదు. అందుకని బ్లూటూత్ కొనుక్కున్నా, సాంగ్స్ వినడానికి అన్నిటికీ పనికి వస్తుంది అని చెప్పేసి. బయట షాప్లో ఏంది, బయట షాప్లో ఉండేదే మందే సాంగ్స్ పెట్టుకుంటాంగా. హోమ్ థియేటర్ ఉంది, కానీ అది పెట్టుకొని సాంగ్స్ వింటూ ఉంటే పెద్ద గోల్లా అనిపిస్తుంది మిషన్ కుట్టేటప్పుడు. ఇదైతే చెవులో పెట్టుకొని కుట్టుకోవచ్చు కదా అని చెప్పేసి అన్నిటికీ ఉపయోగపడుతుందని ఈ బ్లూటూత్ అయితే తీసుకున్నాం. మా వారికి కూడా ఉంది అది ఇయర్ బడ్స్ లాంటిది అనమాట. నాకేమో అవి పెట్టుకుంటే బండి మీద వెళ్ళేటప్పుడు పడిపోతాయేమో అని భయం. ఇదైతే మెడకేసేసుకోవచ్చు కదా అని దీన్ని బుక్ చేయమని చెప్పాను. దీనికి ఛార్జింగ్ పెట్టుకోవాలా?
ఇంకా మార్నింగ్ అయితే బూస్ట్ వేసుకొని కొన్ని పాలైతే తాగుతామండి. అది మార్నింగ్ లేయంగానే ఖచ్చితంగా చేసే పని అనమాట. తర్వాత ఇడ్లీ పెట్టేశాను, ఇడ్లీలోకి చట్నీ చేశాను. అలాగే పిల్లలకి రసం పెట్టేసి క్యారేజ్ కూడా పంపించేసి మేమైతే నెల్లూరుకి వచ్చామన్నమాట. ఎందుకు వచ్చాము అంటే లాస్ట్ వీడియోస్లో కూడా మీరు చూసింటారు, నాకు కొంచెం పన్ను నొప్పి అయి చూపించుకుంటున్నాను అనమాట. అవి రూట్ కెనాల్ చేస్తున్నారు, 3 సార్లు 4 సార్లు రావాలి అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా ఆ రోజు సెకండ్ సిట్టింగ్ కాబట్టి కొంచెం మత్తేసారండి, బుగ్గకి మత్తేసారనమాట. ఇంకా ఆ మత్తు వదలడానికి ఐస్ క్రీమ్ తినమని చెప్పారు. నిన్న మొన్న వీడియోస్ పెట్టడానికి పోవడం కూడా కారణం అదేనండి. నేను అప్పుడు సెకండ్ సిట్టింగ్ చేయించుకున్నాను కదా, మళ్ళీ ఒకసారి మధ్యలో వెళ్ళాను. అలాగే నిన్న కూడా వెళ్ళాను అనమాట. నిన్న ఈవినింగ్ దాకా అక్కడే అయిపోయింది. ఎందుకంటే నిన్న లాస్ట్ చేసి పన్నుకైతే క్యాప్ వేసేసారు.
మొత్తం నేను చూసుకొని.
హాయ్ అండి, టైం వచ్చేసి 6 అలా అయిందనమాట. ఇంకా మేమైతే ఈరోజు తెప్పకు వెళ్దాము అని చెప్పేసి రెడీ అవుతున్నాము. మా చింటూ అయితే
Happy birthday to you.
ఆ పియానో దుంప తెంచుతున్నాడు. వచ్చి రాగానే ఓపెన్ చేసి ఇంకా టీవీలో అయితే పెట్టుకొని నేర్చుకుంటున్నాడు అనమాట.
Happy birthday to you.
ఇంక ఇప్పుడైతే పూలు ఉన్నాయండి, కనకాంబరాలు, అవి అయితే కట్టుకోవాలన్నమాట. ఒక 7కి అలా వెళ్దాం అనుకుంటున్నాము. దేవుణ్ణి కోనేరులో ఊరేగిచ్చేటప్పటికి 8, 8:30 అలా అవుతుంది కదా. ఇంకా అది చూసేసి నమ్మని వద్దాంలే అని చెప్పేసి 7కి అలా బయలుదేరదాం అనుకుంటున్నాను. ఇంకా అన్నం అదంతా అక్కడే తినేస్తామండి. ఇంక అందుకని నేనేం ప్రిపేర్ చేయలేదు. పిల్లలకైతే ఈరోజు ట్యూషన్ లేదనమాట. 3కే స్కూల్ అయితే వదిలేశారు. మా వాళ్ళు అయితే ఇప్పుడు దాకా హోంవర్క్ రాస్తున్నారు. హోంవర్క్ రాస్తేనే తీసుకెళ్తాము అని చెప్తే ఇంకా హోంవర్క్ అయితే కంప్లీట్ చేసేసారు.
బయట ఉంది. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్.
పిల్లలు రాగానే చాలా సంతోష హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఎందుకంటే అది పియానో కీబోర్డు నాకు సరిగ్గా తెలియదండి. ఇంకా అదైతే వచ్చిన తర్వాత టీవీలో పెట్టుకొని దాన్ని నేర్చుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. మా వాళ్ళు ఏంటంటే ఫోను టీవీ ఎక్కువ చూస్తారండి. ఇంకా వాటి నుంచి డైవర్ట్ చేయడానికి మేమేందంటే ఇలా ఇవన్నీ కొనిస్తున్నాం అన్నమాట. మొన్నేమో వీడియో గేమ్ తెచ్చిచ్చాడనమాట 3000 పెట్టి. ఇంకా అవి అంటే టీవీ చూసే టైంలో వాటిని ఆడుకోమని చెప్తున్నాము. అలాగే ఇది కూడా టీవీలో ఎలా నేర్చుకోవాలో చూసి నేర్చుకోండి అని చెప్పేసి దీన్ని కూడా బుక్ చేసి ఇచ్చామన్నమాట. 700 ఏమో అయింది. ఇంకిద్దరికి ఒకటే బుక్ చేసామండి. ఈ పూలు అయితే మా అమ్మ వాళ్ళ చెట్లకి పూస్తున్నాయి అనమాట. ఈ సన్నజాజులు ఏంటంటే మా చెట్టుకి పూస్తున్నవి. చూడండి ఎన్ని పూలు అయినాయో. నాకు పూలు అనేది ఎక్కువ పెట్టుకోవడం ఇష్టం అనమాట. కొంచెం పెట్టుకున్నామంటే ఏదో వెనక తోకలాగా అనిపిస్తుంది. జడ నిండా పూలు పెట్టుకుంటే చాలా ఇష్టం. ఇంటి దగ్గర ఉన్నప్పుడు అంటే మన చెట్లకు పూసినవి కొన్నైనా పెట్టుకుంటాను, కానీ బయట ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫంక్షన్స్ కానీ అలా జడ నిండా పూలు ఉంటే చాలా బాగుంటుంది. అదొక కళ అనమాట.
హాయ్ అండి, టైం వచ్చేసి 7:30 అలా అయిందనమాట. ఇంకా మేమైతే ఇప్పుడు తేరు తెప్పకైతే, అంటే ఉదయం తేరు అయిపోయి ఉంటుంది, ఇప్పుడైతే తెప్పకి వెళ్తున్నాము.
తెప్పకెళ్తున్నా.
స్వామిని అయితే కోనేట్లో
తిప్పుతారు, ఊరేగింపే ఊరేగింపే
ఊరేగింప తిప్పుతారు. టపాసులు అయితే చాలా బాగుంటాయండి. వీడియో కూడా చూడండి లాస్ట్ వరకు.
అంటే
పాములాగా బుస్ బుస్ అంటుంది. ఈ చుట్టుపక్కల చాలా ఫేమస్ అన్నమాట గండవరం. మేమైతే సింపుల్గా ఇలా రెడీ అయిపోయాము.
ఆగండి, మీకు ఒకటి చూపిస్తా.
చూపించేస్తా పియానా, నేను మార్నింగే చూపించేసా ఓపెన్ చేసింది.
ఇదిగో
మా వాళ్ళకి ఇంక ఏం కొనిచ్చేది లేదనమాట.
మా మమ్మీ ఒకటి కొనుక్కుంది మా మమ్మీ.
బ్లూటూత్ మార్నింగ్ చూపించా నేను, అన్బాక్సింగ్ చేసి చూపించా.
కంపెనీ చెప్పబాకు, చూపించా.
వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ఏయ్. పడింది, పడింది.
ఇంకా మేము వచ్చేతలకే స్వామి అయితే కోనేట్లో దిగేస్తున్నాడండి. చాలా రష్గా ఉందన్నమాట. చాలా ఎక్కువ జనాలు కోనేటి దగ్గరే ఉంటారు స్వామి తిరిగేటప్పుడు. మనం ముందుగా వెళ్తే ఆ మెట్ల మీద కూర్చోవచ్చు, కానీ మేము వెళ్ళే తలకే అస్సలు ఏం కనిపించలేదన్నమాట. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఆ రష్లో ఎందుకులే అని చెప్పేసి ఇంక మేమైతే కొలంబస్ ఎక్కేసి, సరే పాట కచేరీ అంటున్నారు కదా ఒకసారి చూసేసి వెళ్దాము. ఇప్పుడు దాకా అస్సలు వెళ్ళలేదండి, ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళాను. ఎందుకంటే అక్కడ ఎక్కువ జనాలు ఉంటారు, తోసేసుకుంటారు, గోల గోలగా ఉంటుంది. మా వారైతే అసలు ఇప్పటి వరకు పెళ్ళైన తర్వాత ఎప్పుడు తీసుకెళ్ళలేదన్నమాట. ఇంకా మా వారి ఫ్రెండ్స్ వచ్చారండి. ఇంకా వాళ్ళు సరే ఒకసారి చూసేసి వెళ్దాము, ఖాళీ ఉంటే చూద్దాము, లేకపోతే లేదు అని చెప్పేసి వెళ్ళాము అలా. ఇంకా అక్కడైతే లేడీస్ సపరేట్గా చైర్స్ వేసున్నారు, జెంట్స్ అయితే బ్యాక్ సైడ్ అనమాట. ఇంకా మేము వెళ్ళేతలకి అందరూ స్వామివారి కోనేట్లో తిరుగుతూ ఉన్నారు కాబట్టి జనాలందరూ అక్కడే ఉన్నారు, ఇక్కడ ఖాళీగా ఉన్నారనమాట. ఇంకా మేమైతే ముందు వచ్చి కూర్చున్నాం అనమాట. కూర్చున్నామే కానీ అప్పుడు 9 ఏమో అయిందండి. 10:30 11 దాకా అస్సలు స్టార్ట్ చేయలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, సునీత సింగర్ సునీత వస్తుందన్నమాట. ఇంకా స్టేజ్ మీద డ్యాన్స్లా వేస్తున్నారు కాబట్టి మళ్ళీ మనకి కాపీరైట్ పడుతుందని చెప్పేసి ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. చాలా వరకు ఈ వీడియోలో రా కంటెంటే పెట్టేద్దాము అని చెప్పేసి వాయిస్ ఓవర్ చాలా వరకు తగ్గించేశాను. నాకు సునీత అంటే పర్సనల్గా కొంచెం ఎక్కువ ఇష్టం అండి. తనకి ఏంటంటే తన డ్రెస్సింగ్ స్టైల్ కానీ శారీస్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా మా వారిని అయితే రిక్వెస్ట్ చేసుకుని ఉంటాను నేను చూస్తాను అని చెప్పేసి మేమైతే ఉన్నాము. నేను పిల్లలు ముందు కూర్చో ఉన్నాము, తనైతే బ్యాక్ సైడ్ ఉన్నారనమాట. తనకి ఇలాంటివన్నీ ఇష్టం ఉండదు, అందుకని ఒక అరగంట ఉండి మీరు ఉండండిలే అని చెప్పేసి వస్తారా అని అడిగారు. మేము ఎలాగో ముందు కూర్చో ఉన్నాం కదా, బాగా కనిపిస్తుంది కదా, మేము ఉంటాము అని చెప్పేసి అన్నామన్నమాట. ఇంక తనైతే ఇంటికి వచ్చేసారు. నేను పిల్లలైతే ఉన్నాము. నైట్ 2 వరకు ఏమో ఉన్నామండి. వీడియో అయితే చాలా తీశాను, వాళ్ళు మాట్లాడినవి అవంతా తీశాను, కానీ మా వారైతే వద్దని చెప్పేశారు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఏదన్నా ఇష్యూ అయినా చేయొచ్చు కదా, ఎందుకు అని చెప్పేసి వద్దన్నారనమాట. అంతా కట్ చేసేసాను, లేకపోతే ఇంకా ఒక 10 మినిట్స్ పైన వీడియో వచ్చేది. ఇంకా మా లోకి అయితే మధ్యలోనే నిద్రపోయి ఇంకా మళ్ళీ లేచి మళ్ళీ చూస్తూ ఉన్నాడు అనమాట. మా చింటూ అయితే అస్సలు నిద్రపోలేదండి, అసలు ఏం ఎగురుతున్నాడు, ఇంకా ఉందాం ఇంకా ఉందాం అని చెప్పేసి అన్నాడు. రెండైనా వద్దమ్మా ఇంకా ఉందాము అని చెప్పేసి వాళ్ళు అక్కడ సాంగ్స్ డ్యాన్స్లు వేస్తుంటే ఇక్కడ వీడి చైర్లోనే వేస్తున్నాడు అనమాట. మా పిల్లలకి కొంచెం డ్యాన్స్ మీద వీటి మీద కొంచెం ఇంట్రెస్ట్ అయితే ఉందండి, యాక్టింగ్ మీద. కానీ మాకు దగ్గరలో ఎక్కడ డ్యాన్స్ స్కూల్ అవంతా ఏం లేవన్నమాట. లేకపోతే ఖచ్చితంగా వాళ్ళని డ్యాన్స్ స్కూల్లో చేర్పియాలని ఉంది మాకు.
ఇంకా చేర్పియాలి అంటే నెల్లూరుకి తీసుకెళ్ళి రోజు తీసుకురాలేం కదా, ఒక్కోసారి మా వారు ఉంటారు, లేకపోతే నేను ఒక్కదాన్నే అంత దూరం నైట్ టైంలో వెళ్ళి తీసుకురాలేం కదా అని చెప్పేసి ఆగిపోతున్నాం అనమాట. చూడండి ఎలా డ్యాన్స్లు వేస్తున్నారో. ఇంకా 2 దాకా అయితే ఉన్నామండి. ఇంకా మళ్ళీ రేపు మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంకా మా వారికి అయితే ఫోన్ చేస్తే ఇంక మా వారైతే వచ్చి తీసుకొచ్చేసారనమాట. ఇంకా వస్తూ వస్తూ చెరుకు అవంతా చిన్న చిన్న అయితే మా లోకికి అయితే కొనిచ్చాము.
హాయ్ అండి, టైం చూడండి 2 అయిందనమాట. మేమైతే ఇప్పుడే పాట కచేరీ నుంచి అయితే వచ్చామండి. సింగర్ సునీతని అందరినీ ఢీ కంటెస్టెంట్స్ చాలామంది అయితే వచ్చారనమాట. మా పిల్లలైతే ఇంకా ఉందా ఉందా అన్నారు. ఇంకా ఇప్పటికే నిద్ర వచ్చేస్తుంది, మళ్ళీ మార్నింగ్ స్కూల్ ఉంది అని చెప్పేసి తీసుకొచ్చేసాము. మా చింటి అయితే బాగా ఎంజాయ్ చేశాడు, కుర్చీలోనే డ్యాన్స్ వేసాడు అనమాట. ఇదే మేము అంటే ఫస్ట్ టైం అంటే పెళ్ళైన తర్వాత ఇప్పటి వరకు అస్సలు పాట కచేరీకి ఎప్పుడూ వెళ్ళలేదు. ఎందుకంటే చాలా రష్గా ఉంటుంది, తోసుకుంటూ ఉంటారు అని చెప్పేసి వెళ్ళమన్నమాట. ఈసారి అయితే ఏమంత రష్ లేదు, లేడీస్కి సపరేట్గా జెంట్స్కి సపరేట్గా, లేడీస్కి అయితే చైర్స్ అలా ఇచ్చేసారనమాట. ఎక్కడ ఏమి తోసుకోలేదు. చాలాసేపు అయితే చూసాము. ప్రోగ్రామ్ అయితే 10:30కో ఏమో స్టార్ట్ అయ్యింది. ఇంకా ప్రోగ్రామ్ రన్ అవుతూనే ఉంది. ఇంకా కాలు భాగం కూడా ఎవ్వరూ వెళ్ళిపోలేదు, మేమైతే వచ్చేసామన్నమాట. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను అండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా వచ్చిన లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.